నేను హైదరాబాద్ సిటీ లెవెల్ కోఆర్డినేషన్ కమిటీగా పీకే మహంతి గారు కమిషనర్గా ఉండగా నేను ఆయన కింద పనిచేశాము. అప్పుడు వారం వారం బస్సుల్లో రెండు బస్సుల్లో ఎక్కి తిరుగుతూ ఉండేవాళ్ళం. ఎప్పుడో ఒకరోజు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన వచ్చి బస్సు ఎక్కి బస్సులో తిరిగి అసలు సిటీలో డెవలప్ చేయడానికి ఎట్లా, ఎక్కడెక్కడ ట్రాఫిక్ బాటిల్ నెక్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ రోడ్లు బాగాలేదు, ఎక్కడెక్కడ ఏ ఫెసిలిటీస్ లేవు, పబ్లిక్ ఎలా ఇబ్బంది పడుతున్నారు, డ్రైనేజ్లు ఎక్కడ అయిపోతున్నాయి, వాటర్ ఎక్కడ రావట్లేదు అనేది వారం ప్రతి గురువారం పొద్దున్నే ఏడింటి కాడ నుంచి ఎనిమిదిన్నర దాకా బస్సులు తిరిగేవాడు హైదరాబాద్ నగరంలో. హైదరాబాద్ నగరం డెవలప్ చేయడానికి అప్పుడు బీజాలు పడినాయి. అప్పుడు చేసినప్పుడు ఈయన ఏది ఔటర్ రింగ్ రోడ్ కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, లేకపోతే సైబర్ సిటీ కానీ, సైబరాబాద్ కానీ అన్ని నిర్మాణాలలోనూ మేము పాల్పంచుకున్నాం. అప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండేది, ఏమిటి నేను పొద్దున్నే అడిగేస్తున్నాడు, వారానికి వల్ల ఏం చూపిస్తాం, ఏం చేస్తాం, వారానికి ఏం చేస్తాం అంటూ ఉండేది. కానీ ఆయన ఎవరిని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా పని మీద ఫోర్స్ చేసి బాగా ఇంప్లిమెంట్ చేశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాంలో హైదరాబాద్లో డెప్యూటీ జనరల్ మేనేజర్ కేబుల్ కన్స్ట్రక్షన్గా ఉన్నాను. ఆ రోజు ఆయన IT అడ్వైజర్గా ఉండేవారు. టాస్క్ ఫోర్స్కి ఢిల్లీ లెవెల్లో IT task ఫోర్స్కి హెడ్గా ఉండేవారు చంద్రబాబు నాయుడు గారు. సో ఆ ఇంటర్నెట్ ఫెసిలిటీ అందరికీ రావాలని చెప్పి ప్రతి వ్యక్తి చేతిలోనూ ఒక ఫోన్ ఉండాలని, ప్రతి గ్రామానికి ఇంటర్నెట్ ఉండాలనే కల ఆయన సాకారం చేసి ఇంటర్నెట్ లైసెన్సింగ్లో రూపాయికి లైసెన్స్ ఇప్పించి అందరికీ రెండు వందల ఎనభై నాలుగు లైసెన్సులు ఇప్పించారు ఆల్ ఓవర్ ఇండియాకి. ఆయన కృషి ఆ ఇంటర్నెట్ వస్తేనే అంత బాగుపడతాం అనేది ఆయన ముందు చూపుకి నిదర్శనం. సో అలాగే చేశారు ఆయన. అబ్సల్యూట్లీ డిఫరెన్స్ అయితే చాలా ఉంది. అది మాత్రం ఆ విజనరీ ఎవరైతే ఉంటారో ఆ విజనరీ ఉన్న వాళ్ళతోనే మనం పనిచేస్తే బాగా వస్తుంది. లేకపోతే ఎవరికి వాళ్ళు ఏమిటంటే నేనేదో రెండేళ్ళు ఉంటాను ఈ పోస్ట్లో, నాలుగేళ్ళు ఉంటాం, మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళిపోతాం మళ్ళీ అని చూసేవాళ్ళు. అలా కాకుండా two thousand twenty vision two thousand twenty అనే డాక్యుమెంట్ ఆయన నైన్టీన్ నైంటీ సెవెన్లో మాకు ఇచ్చారు. అప్పుడు ఐదు వందల అడుగులు ఔటర్ రింగ్ రోడ్ అంటే మేమన్నా ఐదు వందల అడుగులు వెడల్పా లేకపోతే పొడుగా అని అనుకునేవాళ్ళం అనమాట. అట్లా ఉండేది. ఐదు వందల అడుగు ఒక్క అడుగు తగ్గినా కానీ ఊరుకోలేదు. ఐదు వందల అడుగులు వెడల్పు ఉన్నటువంటి మినిమం ఐదు వందలు కాకపోతే ఐదు వందల యాభై చేసుకోండి, కానీ ఐదు వందల నాలుగు వందల తొంభై తొమ్మిది రావద్దనేవాడు. అట్లా అలాగే ఎయిర్పోర్ట్కి మూడు వేల మూడు వందల ఎకరాలు కావాలంటే ఆయన రైతులతో చేసిన నెగోషియేషన్స్ చాలా స్మూత్గా జరిగినాయి. మూడు వందల మూడు వేల మూడు వందల ఎకరాలు తీసుకుని ఆయన ఇవ్వటం అనేది చాలా గ్రేట్. లేకపోతే చాలామంది ఇవ్వనన్నారు. పది పదిహేను మంది మేము వెళ్ళి మాట్లాడితే మేము ఇవ్వండి, మేము గవర్నమెంట్కి ఇవ్వము, మేము ఇవ్వమంటే మళ్ళీ మధ్యలో ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు లేకుండా అవ్వదు కదా ఎయిర్పోర్ట్. సో అందరినీ పిలిచి, రైతుల్ని పిలిచి ఆయన ఇచ్చిన రేటుకి అందరు పడిపోయి ఇచ్చేశారు. ఎవరిని బెదిరించడం లేకపోతే ఇంకోటి చేయడం కాదండి, అది అట్లా చేశారు. గొప్ప విజనరీ ఉండలేరు. ప్లస్ రైతులు అడిగారు డబ్బులు అంటే రైతులు నిజంగా ఇబ్బంది ఉందని చెప్పి వాళ్ళకి రేటు ఉన్న లేని రేటు మూడు రెట్లు రేటు ఇచ్చాడు ఆయన. అందుకని మూడు వేల మూడు వందల ఎకరాలు ఎంఆర్ఓ గారు ఇరవై నాలుగు గంటల్లో టేక్ ఓవర్ చేసుకుని స్టార్ట్ చేసగలిగారు శంషాబాద్ ఎయిర్పోర్ట్. చాలా అందరితో చక్కగా ఉండేవారు, అందరికీ ఎవరికి ప్రెషర్ ఉండేది కాదు. And he never ever scolded anybody or put anybody under pressure. చాలా బాగా చేశారు. రోడ్డు వైడనింగ్ అప్పుడు కూడా అలాగే మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉండే. రోడ్డు వైడనింగ్ చేయాలంటే హైదరాబాద్ నగరంలో రోడ్డు వైడనింగ్ చేసినప్పుడు చాలామంది తిట్టేవారు, మీరు రావద్దు, మీరు మా ఇల్లు కూలగొడతారా, మా షాప్ కూలగొడతారా అనేవారు. అంటే మళ్ళీ వెళ్ళి ఆయనకే చెప్పేవాళ్ళం, ఏమిటండి సార్ ఇట్లా అంటున్నారు ఏంటని. మీరేం చేయొద్దు, పోలీసు ప్రొటెక్షన్తో వెళ్ళి ఊరినే మార్క్ చేసి రండి, అక్కడ ఎంత ఎన్ని అడుగులు కావాలో మీకు అక్కడ గోడ మీద మార్క్ చేసి వచ్చేసేయండి, మీరు ఏం చేయొద్దు, కూలగొట్టొద్దు, ఏం చేయొద్దు అన్నారు. వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వద్దు అన్నారు. అలాగే మార్క్ చేసి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఐదారు నెలలకి వాళ్ళే వచ్చి, సార్ మాది ఎప్పుడు చేస్తారు సార్, ఇది మార్క్ చేశారు కదా, ఎప్పుడు చేసి చేసేయండి తొందరగా, ఎందుకంటే వాళ్ళు అమ్ముకోలేరు, అద్దెకి అవ్వలేరు, అందుకని వాళ్ళే వచ్చి అడిగారు. ఆయన ఆయన విజనరీ థింకింగ్ అట్లా ఉండేది. రోడ్ వైండింగ్ చేసిన తర్వాత కొన్ని స్ట్రీట్లో మేమేం పాపం చేసాం, మేము మా రోడ్డు ఎందుకు వైండింగ్ చేయట్లేదు, అవన్నీ చేశారు, మీరు ఎందుకు చేయట్లేదు అనేవారు.